ఇండిగో ఎయిర్లైన్స్లో ఏర్పడిన అంతరాయం దేశవ్యాప్తంగా లక్షలాది ప్రయాణికులను తీవ్ర ఇబ్బందిలోకి నెట్టింది. పైలట్ల కొరత, నిబంధనల మార్పులు, పెద్ద ఎత్తున విమానాల రద్దు, ఈ మూడు అంశాలు కలిసి భారత విమాన రంగాన్ని ఒకేసారి దెబ్బతీశాయి. ఇలాంటి సందర్భంలో సమస్య అసలు ఎక్కడుందో పరిశీలించాల్సిన సమయంలో రిపబ్లిక్ టీవీ యాంకర్ అర్నబ్ గోస్వామి తన ప్రైమ్ టైం డిబేట్లలో మొత్తం దృష్టిని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుపైనే కేంద్రీకరించడం అనేక ప్రశ్నలకు దారితీస్తుంది. మోదీ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఈ నాటకం ప్లే చేశాడా? రామ్మోహన్ నాయుడిని బలిపశువుగా మార్చాడా? బీజేపీ టీడీపీ మధ్య దూరం పెంచే ఆలోచన ఉందా? ఇవే ఇప్పుడు చర్చలో నిలుస్తున్న ప్రశ్నలు. ఈ సంక్షోభానికి ప్రధాన కారణం డీజీసీఐ పద్దెనిమిది నెలల క్రితం తీసుకున్న నిర్ణయమే. పైలట్లకు అదనపు విశ్రాంతి సమయం తప్పనిసరి చేసిన క్రమంలో విమాన సంస్థలు ముందస్తుగా పైలట్ల రిక్రూట్మెంట్ పెంచాల్సి ఉంది. కానీ ఇండిగో ఈ సూచనలను పట్టించుకోలేదు. డిసెంబర్ ఒకటి నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి రాగానే పైలట్ల కొరత వల్ల ఒకేసారి వేల సర్వీసులు నిలిచిపోయాయి. ఈ పరిస్థితిని ముందుగానే అంచనా వేసి సమన్వయం చేయాల్సింది డీజీసీఐ బాధ్యతే, కానీ అది జరగలేదని నిపుణుల అభిప్రాయం. డీజీసీఐ పాత్ర, ఇండిగో మేనేజ్మెంట్ నిర్లక్ష్యం, కేంద్ర పర్యవేక్షణ లోపాలు ఇవన్నీ అసలు సమస్యలైనప్పటికీ అర్నబ్ తన డిబేట్లలో వీటిలో ఒక్క అంశాన్నైనా ప్రస్తావించలేదు. మంత్రే కారణమన్నట్లుగా ఒకే దిశలో నడిపిన ప్రైమ్ టైం షో ఎన్నో అనుమానాలకు దారితీసింది. విమానయాన నియంత్రణ బాధ్యత డీజీసీఐ అండ్ కేంద్ర ప్రభుత్వానిదే. అయినా కూడా ఈ రెండు అంశాలపై అర్నబ్ మౌనం కొనసాగించడం అసలు అతని అజెండా ఏమిటి అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అర్నబ్ బీజేపీకి అనుకూలమైన జర్నలిస్టుగా పలువురు భావిస్తారు. అటువంటి అర్నబ్ సడన్గా కూటమిలో ఉన్న టీడీపీ సెంట్రల్ మినిస్టర్పై దాడి చేయడం మోదీ ప్రభుత్వాన్ని కాపాడడం కోసమేనని విమర్శలుస్తున్నాయి. డీజీసీఐను ఇండిగో మేనేజ్మెంట్ నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తే కేంద్రాన్ని అండ్ డైరెక్ట్గా మోదీని తిట్టినట్లే ఉంటుందనే కారణంతో ఆ చర్చను పూర్తిగా రామ్మోహన్ నాయుడు వైపే మళ్లించాడని విశ్లేషకులు అంటున్నారు. ఇండిగో భారతదేశంలో సిక్స్టీ పర్సెంట్ మార్కెట్ను కలిగి ఉన్న పెద్ద సంస్థ. అలాంటి సంస్థలో జరిగిన ప్లానింగ్ వైఫల్యం, రిక్రూట్మెంట్ లోపం, నియంత్రణ లోపాలను పక్కనబెట్టి కేవలం ఒక మంత్రిపై నింద మోపడం కేంద్రాన్ని క్లీన్గా చూపించేందుకు చేసిన మీడియా డైవర్షనే అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అసలు కారణం అందరికీ తెలుసు. ఇండిగో రిక్రూట్మెంట్ లోపం, డీజీసీఐ ముందస్తు పర్యవేక్షణ వైఫల్యం కారణం. అయినప్పటికీ ఇలాంటి కీలక తప్పిదాలను పక్కనబెట్టి మంత్రిపై మాత్రమే దాడులు జరపడం సిస్టమ్ ఫెయిల్యూర్ను మసకబార్చి తక్కువ రిస్క్ ఉన్న వ్యక్తిని బలి చేయడమే అని ప్రజల్లో టాక్ నడుస్తుంది. ఇక మరోవైపు ప్రైమ్ టైం డిబేట్లలో టీడీపీ నాయకులపై వ్యంగ్యాలు చేయడం, వారిని అవమానించడం, రామ్మోహన్ నాయుడుపై వ్యక్తిగత దాడులు చేయడం ఇవన్నీ సహజంగా జరగలేదని విశ్లేషకులు చెప్తున్నారు. ఈ చర్చలన్నీ ప్రజల దృష్టిని పరిపాలనా వైఫల్యం నుండి దూరంగా తీసుకెళ్లి రాజకీయ ఉద్రిక్తతల వైపు మళ్లించే ప్రయత్నంగా కనిపిస్తున్నాయని వారు భావిస్తున్నారు. విమానయాన నిపుణులు, ప్రయాణికులు అందరూ ఒకే నిర్ణయాన్ని చెప్తున్నారు. ఎయిర్పోర్ట్లో నీళ్లు దొరకకపోవడం నుండి పది గంటల వరకు కూర్చోవడం వరకు ప్రయాణికులు పడిన కష్టాలు, ఇవన్నీ సిస్టమ్ వైఫల్యం ఫలితమే కానాయి. కానీ జాతీయ మీడియాలో ఈ విషయాలు డిబేట్లో కనిపించలేదు. అసలు సమస్య ఇండిగో వర్సెస్ డీజీసీఐ కాగా అర్నబ్ దాన్ని మంత్రి వర్సెస్ మీడియాగా మార్చేశాడు అని విమర్శకుల అభిప్రాయం. అసలు విషయానికొస్తే ఇండిగో సంక్షోభం అనేది ఒక వ్యక్తి తప్పు కాదు, అది మొత్తం విమానయాన వ్యవస్థలోని లోపాలు బయటపడిన సంఘటన. అయితే సమస్యను వ్యవస్థ స్థాయిలో చర్చించకుండా వ్యక్తిగత దాడులపై మార్చడంపై అర్నబ్ మీడియా పాత్రపై ప్రశ్నలు లేవనెత్తడం జరుగుతుంది. గతంలో అర్నబ్ గోస్వామి ఈ విధమైన డిబేట్ శైలితో ఎన్నోసార్లు విమర్శలకు గురయ్యాడు. చర్చల్లో అర్నబ్ ప్రదర్శన ప్రీ డిజైన్డ్ స్క్రిప్ట్లా ఉండేదని పలువురు పేర్కొన్నారు కూడా. అదే రీతిలో ఇప్పుడు కూడా మోదీ ప్రభుత్వంపై నేరుగా విమర్శలు రాకుండా, వ్యవస్థలో ఉన్న అసలు లోపాలు బయటపడకుండా ప్రజల దృష్టి డీజీసీఐ వర్సెస్ ఇండిగో నుంచి మంత్రి వర్సెస్ మీడియా వైపు తిప్పడానికి అర్నబ్ ఒక నిర్దిష్ట రాజకీయ నేరేషన్నే ఫాలో అయినట్లు విమర్శకులు చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బా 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 బా.
इंडिगो फ्लाइट सभी कैंसिल होने के बाद की पोजीशन, पब्लिक परेशान, व्यवस्था धाराशायी, कंपनी की तरफ से, प्रशासन की तरफ से कोई सहयोग नहीं, यात्री परेशान।
छोटे बच्चे पाँच साल से पाँच घंटे से रुके। हाँ, टाइम पास लगा के रखा है क्या? आप क्या कर रहे हो? आप क्या लगा के रखा है? हाँ,
आप हमारे सामने सिर्फ टाइम पास कर रहे हैं।
इसीलिए तो आने के बाद सिर्फ हेड नोट कर रहे हैं।
आप टाइमिंग नहीं बता रहे, कुछ भी नहीं, कुछ कंफर्मेशन नहीं कर रहे आप, ऐसे थोड़ी ना चलते।
और नहीं बच्चा बोलते तो फ्लाइट दो घंटा delay.
Put us on other airline. Excuse me. Put us on other airline.
हम क्या मिल के भूखे क्या?
दूसरे सब फ्लाइट जा रहा है, यही क्यों नहीं जा रहा है?
Because there is no crew. That is the problem. The crew has issue. That is why the flight is getting delayed.
आप तीन घंटे से खाली मुंडी हिला रहे हो, मुंडी हिला रहे हो, कुछ कर नहीं रहे हो।
कभी कभी आ रहे हैं? कितने मिनट में आ रहे हैं? दस मिनट ना, दस मिनट लास्ट टाइमिंग है आप लोग का, ठीक है ना? हैरत करने के भी
ये फ्लाइट नहीं हो जाएगी, ये फ्लाइट नहीं, नहीं, नहीं।
ये मैनेजर को बुलाओ, आपके मैनेजर को बुलाओ यहाँ पे, तभी हम दूसरे पब्लिक को जाने देंगे। बुलाओ आपके मैनेजर को।
पागल है क्या? ये फ्लाइट का बोर्डिंग चालू कर, हम ग्यारह बजे तक खड़े
आप बता रहे आप बारह घंटा खड़े, किसके लिए खड़े हैं सर? आप आप बारह घंटा खड़े हो, किसके लिए खड़े हो सर?
फ्री में जॉब करते हो?
हमारे लिए खड़े हो आप इधर बारह घंटा। हम आप बोले ना बारह घंटा खड़े, किसके लिए खड़े हो?
मेरे बेटे को प्यार चाहिए, दे दो, दे दो, प्यार चाहिए, दे दो, दे दो प्यार है। ओए ओए सिस्टर, ओए सिस्टर, ओए सिस्टर, भाई मेरा बेटी को प्यार चाहिए, प्यार। मेरा बेटी का ब्लड आ रहा है, ब्लड नीचे से, नीचे से ब्लड आ रहा है, प्यार चाहिए, दे दो।
सर हम ऐसे नहीं कर सकते।
क्यों नहीं कर सकता? क्यों नहीं कर सकता? क्यों नहीं कर सकता? मेरे को प्यार चाहिए अभी। स्टे फ्री दे दो प्यार।
स्टोरी सुनाओ ऐसे करके सिर्फ शक।